ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. ఢిల్లీలో ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఓట్లేసి రాష్ట్రంలో ఆ ఎన్డీఏ కూటమి పాలన విమర్శిస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ని చూసాం. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటల్లో రెండు ప్రధాన అంశాలు. ఒకటి, రైతులకు ద్రోహం చేస్తున్న కూటమి ప్రభుత్వం. రెండు, తాను నిర్మించిన 17 మెడికల్ కాలేజీలని కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుందంటూ తీవ్రంగా విమర్శించాడు. ఆ విమర్శలు నిజమెంత? అసలు రైతులకు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఆరోగ్య రంగానికి కానీ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఏంటి, గతంలో చేసిన ప్రయత్నాలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారిని అడిగి సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్ గారు.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ప్రధానంగా రైతులకు నేను చేసిన న్యాయం, చంద్రబాబు చేస్తున్న వెన్నుపోటు అంటూ, అలాగే 17 మెడికల్ కాలేజీలు నేను కడితే వాళ్ళ ప్రైవేట్ పరం చేస్తున్నాడు, అమ్ముకుంటున్నాడు అంటున్నాడు. పీపీపీ విధానంలో ప్రభుత్వం కాలేజీలు ఇస్తూ ఉంది. అంటే పీపీపీ అంటే తెలియక అట్లా అంటున్నాడా, లేకపోతే తెలిసి కావాలని ఆరోపణ చేస్తున్నాడా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి ఏదో ఒక రకంగా కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నం ఆయన వైపు నుంచి జరుగుతుందనేది మనం కొద్ది రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. మనం నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో 17 మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తయిందా? ఆయన 17 మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసుండి వాటిల్లో అడ్మిషన్స్ ప్రక్రియ మొదలైపోయి ఉంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తుందా? మనం గత 2-3 రోజుల నుంచి చూస్తున్నాం. పెనుగొండ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ప్రారంభించబడిన, అంటే నిర్మాణం ప్రారంభించబడిన కాలేజీ ప్రారంభం కాల
పుట్టింగ్లేసే దశలో ఉంది.
అక్కడ పెనుగొండ కాలేజీ పరిస్థితి ఎలా ఉంది, బాపట్ల కాలేజీ పరిస్థితి ఎలా ఉంది, అమలాపురం కాలేజీ పరిస్థితి ఎలా ఉంది అనేది మనందరికీ కళ్ళ ముందున్న వాస్తవ దృశ్యాన్ని అక్కడున్న స్థానిక నాయకులు ఆ కాలేజీలు సందర్శించి ఇవి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన పురోగతి అని చెప్పని ప్రజల దృష్టికి తీసుకొచ్చారు.
అంటే టీడీపీ వాస్తవాలు చూపించే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి ఆరోపించింది ఏంటంటే పాడేరు, పులివెందుల మొత్తం కంప్లీట్ చేశాను, నేను అడ్మిషన్ కూడా స్టార్ట్ చేశాను అంటాడు.
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో 17 మెడికల్ కాలేజీల కోసం ఆయన ప్రతిపాదనలు సిద్ధం చేశాడు. ఈ 17 మెడికల్ కాలేజీ నిర్మాణం చేయాలి అని అంటే సుమారుగా 8,500 కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం ఉంది. ఈ అవసరం ఉన్న నేపథ్యంలో ఆ రోజుల్లో ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యాడు. మేము 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో కట్టాలి అనుకుంటున్నాం, మాకు ఆర్థిక వనరులు సహాయం చేయండి అని. కేంద్ర ప్రభుత్వం 3 మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం మేము సహాయ సహకారాలు అందిస్తాం, ప్రొవైడెడ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మ్యాచింగ్ గ్రాంటు మీ వైపు నుంచి కూడా కంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుందని చెప్పని చెప్పారు.
ఆ సందర్భంలో ఆయన నాబార్డు రుణం కోసం కూడా ప్రయత్నం చేశాడు. నాబార్డు రుణం కోసం ప్రయత్నం చేసిన సందర్భంలో కూడా నాబార్డు రుణానికి కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి matching grant, state government component పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే 3 కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారంతో, 3 నాబార్డు రుణంతో నిర్మాణం చేయాలి అని చెప్పని ప్రయత్నం చేశాడు. అవుట్ ఆఫ్ 17 మిగిలిన 11 కాలేజీల పరిస్థితి ఏంటి అంటే అవి అగమగోచరమే,
పేపర్ల మీదే.
పేపర్ల మీదే ఉన్నాయి. ఈ 6 వీటి నిర్మాణాలు కొనసాగించారు. అందులో 5 ఒక సర్టెన్ ఎక్స్టెంట్ వరకు పూర్తయ్యాయి. వాటిలో ప్రాపర్ ఎక్విప్మెంట్ లేదు, ప్రాపర్ ఫ్యాకల్టీ లేదు. అయినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి సీట్ల కేటాయింపు చేసుకొని అడ్మిషన్ ప్రక్రియ మొదలుపెట్టారు. అలాగే వీటికి అనుబంధంగా హాస్పిటల్ల నిర్మాణం పూర్తి కాల, డాక్టర్ల నియామకం జరగల, ఎక్విప్మెంట్ సపోర్ట్ కానీ హ్యూమన్ రిసోర్సెస్ కానీ నియామకం జరగల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ జరగల. అంటే ఒక అసంపూర్తి. ఎలా అయితే మొన్న ఎన్నికలకు ముందు వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాకుండానే, టన్నెల్ నిర్మాణం పూర్తి కాకుండానే, లైనింగ్ ప్రక్రియ పూర్తి కాకుండానే, కాలువ లైనింగ్ ప్రక్రియ పూర్తి కాకుండానే నేను జాతికి అంకితం ఇచ్చేస్తున్నా అని చెప్పని ఇంకొక 3,500 కోట్ల రూపాయల పనులు పెండింగ్ ఉండగానే ఆర్భాటంగా ఎన్నికలకు ముందు ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంత రైతాంగాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశాడో, ఆయన ఎంత మభ్యపెట్టే ప్రయత్నం చేసినా వాస్తవ దృశ్యం ఏంటనేది కళ్ళ ముందున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఆ మెట్ట ప్రాంత రైతాంగం కూడా ఎన్నికలు ఏ తీర్పిచ్చారో చూసాం మనం.
ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేశాడు ఆయన. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ రంగులేసిన అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ 2-3 ఫోటోలు చూపించి, క్లాస్ రూమ్లో 4 బెంచ్లు చూపించి ఇదే నా అభివృద్ధి అంటాడు ఆయన.
అందుకనే ఇవాళ ప్రజలకు ఒక స్పష్టత ఉంది. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందున్న కర్తవ్యం ఏంటి? ఆ కాలేజీల నిర్మాణ కళ సాకారం కావాలి. ఆ సాకారం కావాలి అన్నప్పుడు ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మాణం చేయడానికి కావాల్సిన వనరులు లేవు. లేనప్పుడు ఇవాళ హైవేలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో అమలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రీసెంట్గా ఒక జర్నలిస్ట్ ఒక ఆయన ఛీ ఛ థు అని చెప్పని ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారాన్ని తప్పుపడుతున్న మీడియా సంస్థలను కూడా ఈ విధమైన పరుష పదజాలంతో చేస్తున్న విమర్శలు చూస్తున్నా నేను. అదే జర్నలిస్టు చెప్పాల్సింది ఏంటి అంటే, ఒకప్పుడు దూరదర్శన్ ఉండేది, దూరదర్శన్ మాత్రమే ఉండేది. మరి దూరదర్శన్ మాత్రమే ఉండాలి అని కనుక ప్రభుత్వ రంగంలో మాత్రమే ఉండాలి అనుకుంటే ఇవాళ ఇన్ని ఛానల్స్, ఇవాళ యూట్యూబ్లో కూడా ఇన్ని రకాల ఛానల్స్, ఆ ఛానల్స్ ద్వారా ఆ సోకాల్డ్ జర్నలిస్ట్ లాంటి వ్యక్తి ఉపాధి పొందగలుగుతున్నాడు అని అంటే, తన అభిప్రాయాన్ని ప్రజలకు ప్రచారం చేయగలుగుతున్నాడు అని అంటే, మరి దూరదర్శన్కి మాత్రమే ఆ గుత్తాధిపత్యం కొనసాగాలి అని కనుక ప్రభుత్వ పాలసీ అయ్యుంటే ఇవాళ ఇవన్నీ సాకారం అయ్యుండేయా?
అవును,
అంటే తాను జర్నలిస్ట్గా చలామణి కావడానికి తనకు ఒక ఛానల్ కావాలి. దానికోసం ప్రభుత్వం ప్రైవేటు రంగాన్ని కూడా ప్రోత్సహించే పాలసీస్ కావాలి. కానీ ప్రభుత్వం దగ్గర వనరులు లేకున్నా ఇవాళ ఆర్టీసీ మాత్రమే ఇవాళ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయగలుగుతుందా?
అదే వాదన వినిపించాడు పొద్దున.
ఆర్టీసీ మాత్రమే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయగలుగుతుందా? ఇవాళ ప్రైవేట్ రంగంలో ఎన్ని బస్సులు, ఎన్ని సర్వీసులు నడుస్తూ ఉన్నాయి?
ఆర్టీసీలో 11,000 చిల్లర ఉంటే ప్రైవేట్లో 40,000 చిల్లర ఉన్నాయి.
ఇవాళ ఆఖరికి విమానాలు, ప్రభుత్వ రంగంలో ఎన్ని విమానాలు ఉన్నాయి, ప్రైవేట్ రంగంలో ఎన్ని విమానాలు నడుస్తూ ఉన్నాయి? రోడ్లు, విద్యతో సహా వీళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు ఆయన 2004లో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో 350 కాలేజీల స్థాయికి ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య చేరింది. వీళ్ళ నాయన ముఖ్యమంత్రిగా అయినాక వాటిని 780 సంఖ్యకి చేర్చారు. అంటే 430 ఇంజనీరింగ్ కాలేజీలకి అదనంగా వీళ్ళ నాయన పర్మిషన్ ఇచ్చారు ప్రైవేట్.
ప్రైవేట్ కాలేజీలకి
ఆ 430లో not even a single college government college, అన్ని ప్రైవేట్ రంగంలోనే. మరి 430 కాలేజీలు అనుమతులు ఇవ్వటం ద్వారా ఇంజనీరింగ్ విద్యని ప్రజలకు చేరువ చేసిన పాలకుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారా, లేదు పేదవాడికి దూరం చేసిన పాలకుడు అనుకోవాలా? ఇవాళ ప్రభుత్వ రంగంలో మాత్రమే విద్య లేదు, వైద్యం లేదు, మౌలిక వసతులు లేవు, ట్రాన్స్పోర్టేషన్ లేదు. ప్రజలు మెరుగైన సౌకర్యం కావాలనుకుంటున్నారు. ఒకనాడు బిఎస్ఎన్ఎల్కి పరిమితమైన టెలిఫోను ఇవాళ ప్రతి వ్యక్తి 2-3 ఫోన్లు చేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ సర్వీస్ ప్రొవైడర్లు ఎవరు?
అంతా ప్రైవేట్.
మెరుగైన సౌకర్యం కావాలనుకుంటున్నారు. ఇవాళ సర్వీస్ ప్రొవైడర్ల ఇంటర్నెట్ ఉండగా ఇవాళ ప్రైవేట్ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఎంతమంది ఇవాళ సర్వీస్ ప్రొవైడర్లుగా ఉన్నారు? కాబట్టి ఇక్కడ ప్రజలకి వీలైనంత ఆప్షన్ ఎక్కువ కోరుకుంటా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వద్దు అంటున్న జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా 2023 జూలై 19వ తారీఖు రోజున జీవో నెంబర్ 107 ఇష్యూ చేసిన మతలబ్ ఏంటి? ఆ జీవోలో ఏమని మెన్షన్ చేశాడు? ఈ కాలేజీల నిర్మాణం కోసం బ్యాంకులను లోన్ కోసం అప్రోచ్ అయ్యాడు. బ్యాంకులు పరిగణలోకి తీసుకోవాలా. ఒక ప్రభుత్వాధికారిని ఈ లోన్లు పర్సువేషన్ కోసమే ఆయనకి బాధ్యతలు అప్పగించి ముంబైలో ఉన్న బ్యాంకుల హెడ్ క్వార్టర్స్ చుట్టూ తిప్పాడు. తిప్పినప్పుడు ఆనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల నమ్మకం లేని బ్యాంకులు స్పందించలా. అప్పుడు ఒక జీవో తీసుకొచ్చాడు. ఆ జీవో ద్వారా 50% సీట్లని మేనేజ్మెంట్ కోటాలో అమ్ముతాము అని చెప్పని. ప్రభుత్వ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా అనేది నేను చూడలా, మీరు ఏమన్నా చూసారా?
కానీ ఎప్పుడు వెళ్ళా
మరి అటువంటి జీవోని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఈ చీచా తూ అంటున్న జర్నలిస్టు ఆ రోజు ఆయన కళ్ళకి ఆ జీవో కంటికి కనపడలేదా? చీ జగన్మోహన్ రెడ్డి తూ నీ బతుకు, నువ్వు ఇవాళ 107 జీవో తీసుకురావడం ఏంటి, 50% మేనేజ్మెంట్ కోటాకి కేటాయింపులు చేయడం ఏంటి అని చెప్పని ఆ రోజు ఇతను స్పందించలేదే.
అడిగి ఉండాల్సింది ఆ రోజు.
ఆ రోజు స్పందించలేదే. ఆ రోజు ఆ జీవోని తీసుకొచ్చి ఈ 50% సీట్లు మేనేజ్మెంట్ కోటాకి ఇవ్వటం ద్వారా దాని ద్వారా జనరేట్ అయ్యే డబ్బులతోటి ఈ బ్యాంకులకి ఈఎంఐలు కడతాం, లోన్లు ఇవ్వమని చెప్పని బ్యాంకులను అప్రోచ్ అయ్యారు. అయినా సరే బ్యాంకులు స్పందించలా. ఆ స్పందించక ఎక్కడ వేసిన కొంగలక్కలాగా ఆ ఫుటేజీల దగ్గర, ఫుటింగుల దగ్గర కాలేజీలన్నీ నిర్మాణాలు ఆగిపోయి ఉన్నాయి. అటువంటివి ఆ నిర్మాణాలు పూర్తి కావాలి అని అంటే ఇవాళ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో మాత్రమే సాధ్యం అని చెప్పని.
మీరు ఇందాక ప్రస్తావించారు.
ఇక్కడ ఇంకొక అంశం ఉంది. అతను 50% మేనేజ్మెంట్ కోటాకి ఇచ్చాడు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏం కావాలి?
అవును
ప్రభుత్వ కాలేజీలు కదా, ఉన్న 100 సీట్లు ఉన్నాయనుకుంటే అందులో 50% SC, ST, minority, BC, ex service, sports quota ఇట్లాంటి రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి వెళ్ళాలి కదా 50%.
అవును,
ఇవాళ నువ్వు 50% మేనేజ్మెంట్ కోటాకి ఇచ్చేస్తే మేనేజ్మెంట్ కోటాలో రిజర్వేషన్ కేటగిరీ ఎక్కడ ఉంటుంది?
ఉండదు. ఆ మిగిలిన 50% కూడా 25%.
అంటే మిగిలిన 50%లో కూడా సగమే రిజర్వేషన్ అంటే నీకు ఉన్న 100 సీట్లలో 50% దక్కాలని రిజర్వ్ కేటగిరీకి నువ్వు దాన్ని 25% కుదిస్తున్నావు కదా. అంటే అక్కడ నువ్వు పదే పదే చెప్పే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పని మైకు దొరికినప్పుడల్లా వల్లి వేసిన నువ్వు ఇవాళ ఆయా వర్గాలకు దక్కాల్సిన సీట్లు కోత వేసావు కదా. అటువంటి నిన్ను చీ చా తూ అనాలా? లేదు నిన్ను సమర్థించే వాళ్ళు ఇవాళ ఎలా అయినా ఆ కాలేజీ నిర్మాణం పూర్తి కావాలి, ఆ వైద్య సీట్లు అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంకొక అంశం గుర్తు చేసుకుందాం మనం. ఇవాళ ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఒక్కొక్క డాక్టరు అతను ఆ మెడికల్ కాలేజీలో చదువుకుని బయటికి రావడానికి ప్రజలు కట్టిన పన్ను డబ్బు నుంచి ఎంత ఖర్చు అవుతా ఉంది? 5 సంవత్సరాలు వాళ్ళ మీద ప్రభుత్వం ఎంత వెచ్చిస్తా ఉంది? అలా వెచ్చింపబడి బయటకు వచ్చిన ప్రభుత్వ డాక్టర్లు ఎంతమంది వాళ్ళు ఉచితంగా ప్రజలకు సేవ చేస్తున్నారు? మేము ఉచితంగా చదువుకున్నాం, మేము ప్రజలకు ఒక 5 ఏళ్ళు 4 ఏళ్ళు ఆ ఉచితంగా సేవ చేసి మా గ్రాటిట్యూడ్ మేము సమాజం పట్ల ప్రజల పట్ల తీర్చుకుంటామని చెప్పని ఎంతమంది డాక్టర్లు స్పందిస్తున్నారు?
ఒక్కడు కూడా ఉండరు.
మరి అటువంటప్పుడు ఇవాళ ప్రజలకు వైద్యం ఖరీదుగా మారిపోయినప్పుడు అటువంటి అప్పుడు ఇవాళ ఆ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్లో వచ్చే కాలేజీలో అయినా సరే మెరిట్ పిల్లలకు ఉచితంగానే వైద్యం అందుద్ది కదా. ఎఫర్టబిలిటీ ఉన్నవాళ్ళు రేపు రోజున ఖర్చు పెట్టైనా సరే సీట్లు కొనుక్కుంటాము అని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన 107 జీవోలో ఏదైతే మెన్షన్ చేశారో అది వాస్తవ రూపంలో అప్లికబుల్ అవటానికి నువ్వు బ్యాంకు నుంచి లోన్ తీసుకొచ్చి లోన్ తీరుస్తా అంటున్నావు. ఇవాళ లోన్తో సంబంధం లేకుండా ప్రైవేట్ రంగ పెట్టుబడితోటి ప్రభుత్వము ప్రైవేటు కలిపి భాగస్వామ్యంతో నిర్మాణం చేయాలి అని చెప్పని ప్రభుత్వం సంకల్పిస్తే దాన్ని ఎందుకు తప్పుపడుతున్నావు? ఇక్కడ ఇంకొక అంశం గుర్తు చేసుకుందాం. అసలు ప్రభుత్వ రంగం గురించి మాట్లాడే నైతికత జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ నాయనకు కానీ ఉందా?
లేదు.
నేను రెండు కేసు రెఫరెన్సులు చెప్తా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో మనకందరికీ తెలుసు, నానకరామ్గూడలో గోల్ఫ్ కోర్స్ ఉంది.
అవును.
ఆ గోల్ఫ్ కోర్సు నిర్మాణం చేసే సందర్భంలో ప్రభుత్వ పరంగా మేము భూమి కేటాయింపులు చేస్తాము, డెవలపర్గా మీరు డెవలప్ చేయండి అని చెప్పని ఎంఆర్ ప్రాపర్టీస్తో ప్రభుత్వం ఒప్పందం చేసుకొని ఏపీఐఐసి ద్వారా ఒప్పందం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి 26% వాటా, ఎంఆర్ ప్రాపర్టీస్కి 74% వాటా అని చెప్పని ఆ రోజు ఒక ఒప్పందం జరిగింది. దాన్ని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటా 26%ని 6% కుదించాడు. 26% ఎంఆర్ ప్రాపర్టీస్కి అదనంగా దక్కిన పర్యవసానం ఎంఆర్ సంస్థ జగన్మోహన్ రెడ్డి సంస్థలో పెట్టుబడులు పెట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డికి లంచాలు ముట్టడం కోసం 20% రాష్ట్ర ప్రభుత్వ వాటా అమ్ముకున్న నేపథ్యం ఈ తండ్రి కొడుకులది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద నమోదైన 11 అక్రమాస్తుల కేసులో ఇదొకటి. అలాగే ఇవాళ హైటెక్ సిటీలో రహేజా మైండ్ స్పేస్, ఆ రహేజా సంస్థకి కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారం 26% స్టేట్ గవర్నమెంట్ ఒక కాంపోనెంట్, దాన్ని కూడా 6% కుదించిన నేపథ్యం రాజశేఖర రెడ్డి గారిది.
అవును.
దాని పర్యవసానం రహేజా సంస్థ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలో పెట్టుబడులు పెట్టింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద నమోదైన 11 అక్రమాస్తుల కేసుల్లో అది కూడా ఒకటి. అంటే రాష్ట్ర ప్రభుత్వ వాటాలు ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టి వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకున్న నేపథ్యం ఈ తండ్రి కొడుకులది. వీళ్ళకి వాళ్ళ ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం అని చెప్పని మాట్లాడే నైతికతే వీళ్ళకి లేదు. ఇవాళ ఆ కళ సాకారం అవ్వాలి అని అంటే, ఆ వైద్య సీట్లు రాష్ట్ర ప్రభుత్వానికి అందుబాటులోకి రావాలి అని అంటే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ప్రస్తుతం ఉన్న ఆర్థిక సంక్షోభ నేపథ్యంలో ఇప్పుడు అన్ని రంగాల్లో ఎలా అయితే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కొనసాగుతూ ఉందో అదేవిధంగా ఈ రంగంలో కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ తోటి ప్రభుత్వం కాలేజీలు ఎలా అయినా నిర్మాణం చేసి తీరాలనే లక్ష్యంతో వాళ్ళ ప్రయత్నం చేయడాన్ని జగన్మోహన్ రెడ్డిని సమర్థించే ఈ సోకాల్డ్ జర్నలిస్టులు కొద్దిమంది సమర్థించిన మాత్రాన ఇవాళ సత్యం అసత్యం కాదు, అసత్యం సత్యాన్నిగా వీళ్ళు మరచలేరు.
ఇందాక మీరు ప్రస్తావించినట్టు నాబార్డుకి రుణానికి వెళ్ళాడు, 5,000 కోట్లని తెచ్చాడు. కేంద్ర ప్రభుత్వం కూడా తన వాటా ఇచ్చింది, సుమారుగా 6,000-7,000 కోట్లు వచ్చింది మెడికల్ కాలేజ్ పేరిట. దాంట్లో ఖర్చు పెట్టింది 2,000 కోట్ల చిల్లర, కాంట్రాక్టర్లు బకాయి 600 కోట్ల చిల్లర, మిగతా 3-4 వేల కోట్లు ఏం చేశాడో అర్థం కాదు.
అంటే ఇక్కడ 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కాలేజీలు పూర్తి చేయాలనే తాపత్రయం కన్నా కూడా ఆ కాలేజీల నిర్మాణం పేరిట చేసిన ప్రచారమే ఎక్కువ. ఎందుకంటే అమరావతిలో రాజధాని ఉంటుంది అన్నాడు, అమరావతి పట్ల ఎంత చిత్తశుద్ధి ప్రదర్శించాడో చూసాం. 13 జిల్లాలు 13 హైదరాబాద్గా అభివృద్ధి చేస్తాన్నాడు. వీళ్ళ నాయన హయాం నుంచి కడప స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి లేపాక్షి నాలెడ్జ్ హబ్ దగ్గర నుంచి ప్రతి ఇష్యూని ఒక స్కామ్గానే మలుచుకొని దాని నుంచి వీళ్ళు ఎలా లబ్ధి పొందాలని చెప్పని చూశారు తప్ప రాష్ట్రం పట్ల కానీ, ప్రజల పట్ల కానీ, యువత పట్ల కానీ, యువత భవిష్యత్తు పట్ల కానీ కనీస మాత్రపు చిత్తశుద్ధి ప్రదర్శించని నాయకులు ఈ తండ్రి కొడుకులు. ఇవాళ వీళ్ళొచ్చి సెలెక్ట్ చేసుకున్న మీడియా ముందు రికార్డెడ్ ప్రెస్ మీట్లో ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసి ప్రభుత్వానికి దురుద్దేశాలు ఆపాదించిన మాత్రాన వాస్తవం ఏంటనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఈ అసత్య ప్రచారాలని 2019-24 దాకా ప్రజలు చూసి చూసి విని విని ఉన్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి పట్ల, వాళ్ళ సొంత మీడియా పట్ల, వాళ్ళ సోషల్ మీడియా పట్ల వాళ్ళకు అనుకూలంగా మాట్లాడే ఈ సోకాల్డ్ మాజీ జర్నలిస్టుల, ప్రజెంట్ జర్నలిస్టుల, మాజీ న్యాయమూర్తుల, మాజీ ఐఏఎస్ అధికారుల ఎవరెవరు వైఖరి ఏంటనేది వాళ్ళకు ఒక స్పష్టత ఉంది ప్రజలకి. కాబట్టి ప్రజలని మరీ మరీ మభ్యపెట్టగలని చెప్పని జగన్మోహన్ రెడ్డి అన్నా సరే 2019 నాడు ఏమారిన ప్రజలు ఎల్లకాలం ఏమారటానికి సిద్ధంగా లేరనేది వాస్తవం.
ఇంకొక అంశం ప్రస్తావిస్తూ రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులు మేము కాపాడాం, రైతులకు అండగా నిలబడ్డాం, మా పాలనలో రైతులు కళకళలాడారు, చంద్రబాబు నాయుడు వచ్చినాక ఆ రైతులు కుదేలయ్యారు, రైతులకు న్యాయం చేయలేని చంద్రబాబు నాయుడు బావిలో దూకి చావడం బెటర్ అన్నట్టు మాట్లాడాడు.
ఇక్కడ ఒక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిలో ఉన్న ఫ్రస్ట్రేషను అంటే తన ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న తనకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని దుస్థితిలో ఇవాళ కనీసం శాసనసభ సమావేశాలు కూడా హాజరు కాలేని ఒక దీనావస్థలో తను ఉండిపోయాను అని చెప్పని ఆ ఫ్రస్ట్రేషన్ ఆయనలో ఉంది. ఇవాళ కొన్ని కీలకమైన అంశాలు మాట్లాడుకుందాం. వ్యవసాయానికి ప్రధానంగా కావాల్సింది నీరు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి ఆయన చేసిన కేటాయింపులన్నీ, ఆయన పాలనా హయాంలో ఏ ప్రాజెక్టుల పురోగతి ఏ స్థాయిలో జరిగింది, ఏ స్థాయిలో రైతాంగానికి ఏ ప్రాజెక్టుల పూర్తి ద్వారా ఏ స్థాయి నీటి లభ్యత దక్కింది అనేది ఒక స్పష్టత ఉంది. 68,000 కోట్ల రూపాయలు 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇరిగేషన్ రంగానికి ఖర్చు పెడితే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో 22,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు అనేది వాస్తవం. 5 కోట్ల రూపాయలు irrigation project, Annamayya project maintenance కోసం నిధులు ఇవ్వని పర్యవసానం ఆ ప్రాజెక్టు బ్రీచ్ అయిపోయి ఎంత ప్రాణ నష్టం సంభవించింది, ఎన్ని గ్రామాలు ఇసుక మేటలు కప్పబడ్డాయి అనేది కళ్ళ ముందున్న వాస్తవం.
అదే సందర్భంలో ఆయనకి అండగా నిలిచి బలం బలగంగా మారిన రాయలసీమలో అక్కడున్న కొద్దిపాటి నీటి వనరులు సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ఆ కొద్దిపాటి నీటి వనరులు సద్వినియోగం చేసుకోవటం కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ద్వారా 15 లక్షల ఎకరాలకి 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇస్తే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో ఆ పథకాన్ని అటకెక్కించి అక్కడ రైతాంగం పట్ల ఎంత నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించాడనేది అక్కడ ప్రజలు మొన్న జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు ద్వారా స్పష్టం చేశారు. ఆఖరికి తన నియోజకవర్గానికి నీళ్లందించే గండికోట రిజర్వాయర్ పూర్తయి ఉన్న, రిజర్వాయర్లో నీళ్లున్నా డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ ఏర్పాటు చేసి తన నియోజకవర్గ రైతాంగానికి నీళ్లు పారించని అసమర్థ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చరిత్రలో నిలిచిపోయాడు. అదే సందర్భంలో ఇవాళ 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో 26,000 మంది రైతులకి రైతు రథం పేరిట సబ్సిడీలో ట్రాక్టర్లు ఇచ్చారు, హార్వెస్టర్లు ఇచ్చారు, రోటవేటర్లు ఇచ్చారు, బేలర్లు ఇచ్చారు, తైవాన్ స్ప్రేయర్లు ఇచ్చారు, టార్పాలిన్ షీట్లు ఇచ్చారు, మల్చింగ్ షీట్లు ఇచ్చారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో రైతాంగానికి అగ్రికల్చర్ మెకనైజేషన్ కోసం ఇచ్చిన పరికరాలన్నీ ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరిందో ఆ స్టాటిస్టిక్స్ ఒకసారి బయట పెట్టమనండి. వ్యవసాయ రంగానికి చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రాధాన్యత ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఏ ప్రాధాన్యత ఇచ్చాడనేది ప్రజలకు ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్. 2019 నాడు జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అసత్య ప్రచారాల ప్రభావంతో మోసపోయిన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. కానీ ఒక 5 సంవత్సరాల పాలకుడిగా ఆయన పాలనా తీరు చూసిన తర్వాత, ఏ ఏ రంగాలకి ఏ స్థాయి ప్రాధాన్యత ఆయన ఇస్తున్నాడు అనేది చూసిన తర్వాత, దశాబ్దాల తరబడి వీళ్ళకి అండగా బలం బలగంగా నిలుస్తున్న కడప జిల్లాలో కూడా మొన్నటి ఎన్నికల్లో 3 స్థానాలకి జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి తన పాలనా హయాంలో బ్రహ్మాండం భజగోవిందంగా పరిపాలన జరిగింది, చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో రైతాంగం వంచనకు గురవుతుంది అని చెప్పని చెప్తా ఉన్నాడు. 2019 ఎన్నికలకు ముందు 12,500 రూపాయలు తాను రైతు భరోసా పేరిట ఇస్తాను అని చెప్పని చెప్పాడు. అటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో సంబంధం లేకుండా తానే 12,500 ఇస్తానన్నాడు. కానీ వాస్తవ రూపంలోకి వచ్చేటప్పటికి 7,500 మాత్రం తానిచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,000తో కలిపి 13,500 మాత్రం తాను ఇవ్వగలిగాడు. ఇది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి వాళ్ళ ఎవరు ప్రజలను వంచారు, ఎవరి హయాంలో వ్యవసాయ నిర్లక్ష్యానికి గురైంది, ఎవరి హయాంలో ఇరిగేషన్ రంగం నిర్లక్ష్యానికి గురైంది, ఎవరి హయాంలో అగ్రికల్చర్ మెకనైజేషన్ నిర్లక్ష్యానికి గురైంది అనేది చాలా స్పష్టతతో ఉన్న రైతాంగం రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్లాగానే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఎంతటి గుణపాఠం నేర్పారు అనేది ఇవాళ ఆయనకు దక్కిన సీట్ల సంఖ్య చూస్తే అర్థమవుతుంది. ఇంకా నేను ప్రజల్ని ఏమార్చగలను, నేను చెప్పే అవాస్తవాల్ని వాస్తవాలుగా ప్రజలను నమ్ముతారు అని అంటే ఆ ఛాన్స్ 2019లోనే ముగిసిపోయింది. ఇంకా ఇంకా ఈయన వంచనలో మోసపోవడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు, రాష్ట్ర రైతాంగం అసలు సిద్ధంగా లేరు అనేది వాస్తవం.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్మీట్కి చెంపపెట్టుల రెండు అంశాల మీద సమగ్రంగా విశ్లేషించి అద్భుతంగా సమాధానం చెప్పిన అప్పసాని రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.